మేడారంలో సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది కదా, ఆ తల్లి మీద పాట రాసుకుని పాడుకుందాం. అడవి దేవత నీకు దండాలమ్మా, అడుగడుగున కాపాడే తల్లివి నీవమ్మ. అడవి దేవత నీకు దండాలమ్మా, అడుగడుగున కాపాడే తల్లివి నీవమ్మ. సమ్మక్క తల్లివి నీవు, సారక్క కూతురు నీకు. సమ్మక్క తల్లివి నీవు, సారక్క కూతురు నీకు. ఇలలోన వెలిసావమ్మా, మాకు ఇలవెల్పువైనావమ్మా, విలవెల్పువైనావమ్మా. అడవి దేవత నీకు దండాలమ్మా, అడుగడుగున కాపాడే తల్లివి నీవమ్మ. మేడవరం మాన్యంలోన మహారాణివి నీవేనంట, జంపాల వాగులోన సరిగంగా స్నానాలంట. బంగారమే నీకు పలహారమంట, నీ చూపులే మాకు నూరేళ్ల పంట. మా పిల్ల పాపలు నీ కంటి పాపలై, నీ చిరునవ్వులే మా ఇంట దివ్యలై వెలగాలి నూరేళ్ల వైభోగము, కావాలి నువ్వే మాకు కులదైవము. అడవి దేవత నీకు దండాలమ్మా, అడుగడుగున కాపాడే తల్లివి నీవమ్మ. ఒక్క పొద్దు ఉపవాసాలు గురువారం చేస్తే చాలు, ఒక్క పొద్దు ఉపవాసాలు గురువారం చేస్తే చాలు. కురిసేను సంతోష చిరుజల్లులు, వెలిగేను సౌభాగ్య విరికాంతులు. అమ్మా నిండేను మా ఇంట ధనరాశులు. అడవి దేవత నీకు దండాలమ్మా, అడుగడుగున కాపాడే తల్లివి నీవమ్మా. పాట బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిరామ్.